చేతులున్న వాళ్ళందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. కమిటీ వారు రావాలి త్వరగా. గరికపాటి రాజమోహన్ రావు గారు చక్కగా సన్మాన కార్యక్రమం చేస్తున్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు. చక్కగా వీరందరూ కూడా సహాయపడి ఉన్నారు కమిటీ వారు. గట్టిగా చప్పట్లు కొట్టండి కమిటీ వారికి. వారు కష్టపడి చాలా చేశారు. రేయనక పగలనక చక్కగా మనందరికీ కూడా వంట కార్యక్రమాల్లో కానివ్వండి అన్నింటిలో వారు ముందుండి చేసిన వారికి ప్రత్యేకంగా వందనాలు చెల్లించుకుంటున్నాం. ఆడవాళ్ళు కూడా కమిటీలో ఉన్నారు, వాడు కూడా గట్టిగా చప్పట్లు కొట్టోసారి. పాపం చాలా కష్టపడ్డారు మన వాళ్ళు. ప్రత్యేకంగా వందనాలు వారికి.
వారిని సత్కారం చేయటం ఎంతైనా ధన్యకరం. ఎందుకంటే బైబిల్లో ఒక చక్కటి మాట రాయబడి ఉంది, ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకునేవాడు ప్రవక్త ఫలాన్ని పొందుకుంటారు. కాబట్టి ప్రవక్త, అభిషేక్తులు, గురువులు, దైవజనులు, తండ్రి సమానులు అయ్యగారిని ఈ విధంగా నేను సన్మానించటం మన గ్రామంకి, నా కుటుంబానికి ఎంతైనా ధన్యకరం. అట్టి ధన్యత మనందరికీ కూడా ప్రభు అందించునుగాక. ఆమేన్.